హాయ్ అండి, welcome to my channel. రవ్వ చేపల పులుసు వండుతున్నా. ముప్పావు కేజీ రవ్వ చేప ముక్కలు, ఒక ఆరు పచ్చిమిర్చి తీసుకున్నా, ఒక నాలుగు చిన్నవి ఉల్లిపాయలు తీసుకున్నా, ఇవి కడిగి కట్ చేసుకున్నా. మసాలా పొడి ఒక చెంచాడు తీసుకున్నా, ధనియాల పొడి ఒక చెంచాడు తీసుకున్నా, అర చెంచా జీలకర్ర మెంతుల పొడి, అర చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజులో చింతపండు కడిగి నానేసుకున్నా. ఈ చేప ముక్కలల్లో రెండు చెంచాలంతా కారం వేసుకోవాలి. ఒక చెంచాడంతా ఉప్పు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇదంతా కలుపుకోవాలి. చేప ముక్కలు కలపడం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుందాం. ఈ పావుతోని నాలుగు పావులు నూనె పోసుకున్న ఈ గిన్నెలో. ఆయిల్ వేడెక్కింది. పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఆయిల్లో వేసుకుందాం. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేగేదాకా కలుపుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఈ చేపల కూర అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఈ పసుపు కూడా ఆయిల్లో కలుపుకోవాలి. చేప ముక్కలు కూడా మొత్తం ఇందులో వేసుకోవాలి. ఈ గిన్నెలో మిగిలిందంతా కూడా వేయాలి. చేప ముక్కలు గంటతోనే కలబెట్టకూడదు, గిన్నెతోనే అటు ఇటు అనాలి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టి కొద్దిసేపు మూత పెట్టుకుందాం.
మూత తీసి చూద్దాం. ముక్కలన్నీ కొంచెం మగ్గినట్టున్నాయి. ఇందులో చింతపండు రసం పోసుకుందాం. చేప ముక్కలు వేసిన గిన్నె ఉంది కదా, ఇందులో కారం ఉంది. ఇందులో వాటర్ పోసుకొని అంతా కడిగి అందులో పోసుకుందాం. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఈ చేప ముక్కలు గంటతో కలబెట్టకుండా అటు ఇటు అని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. కొద్దిగా పుల్లగా ఉంది, వాటర్ పోసుకుందాం. గంటెతోని కలపకుండా గిన్నెతో అటు ఇటు అని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. మూత తీసి చూద్దాం. పులుసు అంతా మంచిగా మసులుతుంది. ఇందులో ధనియాల పొడి వేసుకుందాం. ఉప్పు కారం ఎలా ఉందో చూద్దాం. ఉప్పు తక్కువ ఉంది, కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇందులోనే మసాలా పొడి కూడా వేసుకుందాం. గంటెతోనే చిన్నగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పులుసులోనే ఒక నూనె పావంత ఆయిల్ పోసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల కూర నీసు వాసన రాకుండా ఉంటుంది, పులుసు కూడా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ చిన్నగా పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. కూర అంతా ఉడికింది. స్టవ్ ఆఫ్ చేసుకొని దించేద్దాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. బాయ్.